Jr ntr అకస్మాత్తుగా అభిమానులను ఉద్దేశించి ఒక ప్రకటన చేయడం కొంత సంచలనం కలిగించింది. ఇటీవల అగ్ర హీరోల ఫాలోవర్సు లేదా వీర అభిమానులు తమ హీరోను చూసేందుకు, వ్యక్తిగతంగా కలిసేందుకు చేస్తున్న కార్యక్రమాలు హీరోలకు కొంత ఆందోళన కలిగిస్తున్నాయి. కొందరు సైకిల్ మీద బయలుదేరడం, కొందరు పాదయాత్ర రూపంలో రావడం, మరికొందరు ఒక గుంపుగా బయలుదేరి రోడ్డు మార్గంలో హీరో కోసం రావడం, ఇలా రకరకాలుగా తమ హీరోను వ్యక్తిగతంగా చూసి ఆయన మన్నాల ఆయన కనుసన్నల్లో కనిపించాలని, ఆయన ఆశీస్సులు అందుకోవాలని వస్తున్న తీరు హీరోలకు కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈ తరహా వాటిని ప్రోత్సహించడం సరైన విధానం కాదనే అభిప్రాయంతో Jr ntr ఒక ప్రకటన విడుదల చేశారు. దాని ఉద్దేశం ఏమిటంటే, త్వరలోనే ఒక సమావేశం నిర్వహించి అభిమానులందరినీ వ్యక్తిగతంగా తను కలుసుకుంటానని అందులో విజ్ఞప్తి చేశారు. నిజమే, ఆయన చేసిన సూచన చాలా అభినందనీయం. బహుశా ఇక ముందు ఎవరైనా పాదయాత్ర రూపంలో, సైకిల్ యాత్ర రూపంలో లేదా నడుచుకుంటూ ఎవరైనా వచ్చే ఉద్దేశం ఉంటే ఈ ప్రకటన చూశాక వాళ్ళు ఆగితే చాలా మంచిది. ఎందుకంటే ఈ అగ్ర హీరోలకు ఫాలోయింగ్ విపరీతంగా పెరుగుతుంది. సినిమా సినిమాకు వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి, ఫాలోయింగ్ పెరుగుతుంది. దాంతో వాళ్ళకు సంబంధించిన వార్తలు తరచుగా తెలుసుకునేందుకు అభిమానులు చాలా ఆసక్తి చూపుతున్నారు. అలాగే వ్యక్తిగతంగా వాళ్ళని కలిసి తమ అభిప్రాయాలు చెప్పడానికి లేదా ఒక ఫోటో దిగి దాన్ని భద్రంగా దాచుకోవడానికి అభిమానులు ఇలా సాహసించి హీరోల ఇంటికి వస్తున్న సందర్భాలు చాలా మనకు కనిపిస్తున్నాయి. దీన్ని నివారించాలి. ఎందుకంటే ఏ అభిమానికైనా తన కెరీర్ ముఖ్యం, తన చదువు ముఖ్యం, తన తల్లిదండ్రులు ముఖ్యం, ఆ తర్వాతే తాము అభిమానించే హీరోలు ముఖ్యం. ఇదే విషయాన్ని హీరోలు కూడా తరచుగా తమ అభిమానులకు కూడా సూచిస్తుంటారు. అయితే మన తెలుగులో మన హీరోలు సినిమా సినిమా మధ్య విపరీతమైన గ్యాప్ ఉండడం, మధ్యలో అభిమానులను కలుసుకునే సందర్భాలు రాకపోవడం, నిజానికి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, విదేశాలకు వెళ్తున్నారా, హైదరాబాద్లోనే ఉంటున్నారా, లేదా మరో ప్రాంతంలో ఉంటున్నారా అనే సమాచారం కూడా వాళ్ళ పిఆర్ టీం ద్వారా సరైన విధంగా అభిమానులకు తెలవడం లేదు. వాళ్ళకున్న సమాచారాన్ని వాళ్ళు సేకరించుకొని వ్యక్తిగతంగానే హీరో ఇంటికి పుంకాను పుంకాలుగా వస్తున్నారు. మనం ప్రతిరోజు హైదరాబాద్లో చిరంజీవి ఇంటి దగ్గర, బాలకృష్ణ ఇంటి దగ్గర, మహేష్ బాబు ఇంటి దగ్గర, రామ్ చరణ్ ఇంటి దగ్గర, మళ్ళా Jr ntr ఇంటి దగ్గర, అల్లు అర్జును, ప్రభాసు వీళ్ళ ఇంటి దగ్గర చూస్తుంటే పదుల సంఖ్యలో అభిమానులు రోజు వస్తూనే ఉంటారు. హీరో లేడని చెప్పినా కూడా వాళ్ళు వినరు. చాలా గంటలు గంటలు అక్కడ వేచి చూస్తుంటారు. వచ్చిపోయే కార్లలో తమ హీరో ఉన్నాడా అని ఆతృతగా చూస్తుంటారు. ఇలాంటి చాలా మీడియా పరంగా మేము రోజు తిరుగుతుంటాం కాబట్టి మాకు ప్రతి ఇంటి దగ్గర ఇలా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఇలా కాకుండా అభిమానులందరినీ ఒకేసారి పిలిచేసి ఒక మంచి వేదిక ఏర్పాటు చేసుకొని అందరినీ వ్యక్తిగతంగా కలిసే ప్రయత్నం చేస్తే అది అభినందనీయమే. ఈ తరహా ఫ్యాన్స్ మీట్ ఎక్కువగా తమిళనాడులో జరుగుతుంటాయి. రజనీకాంత్ మొదలు విజయ్, అజిత్, కర్ణాటకలో పునీత్ రాజ్ కుమారు, అంటే అతను ఇప్పుడు భౌతికంగా దూరమైన, తరచుగా ఫ్యాన్స్ మీట్ ఏర్పాటు చేసుకుని వాళ్ళతో స్పెండ్ చేసి రోజంతా వాళ్ళతోనే ఉండి వాళ్ళకి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేసి తర్వాత ఒక్కొక్కరిని వేదిక మీదకి పిలిచి వాళ్ళతో ఫోటోలు దిగి వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేసేవాళ్ళు. ఆ తరహా ఎందుకో తెలుగులో లేదు. దాన్ని బ్రేక్ చేస్తూ ఇప్పుడు ఎన్టీఆర్ దానికి పూనుకోవడం అభినందనీయం, అభిలషణీయం. ఇదే ఇలా ప్రతి హీరో చేయగలిగితే అభిమానుల నుంచి ఒక ఉద్రిక్త వాతావరణం దూరం అవుతుంది. పైగా ఇలా సాహసించి వాళ్ళు వివిధ మార్గాల ద్వారా హీరోని కలుసుకొని హీరో కూడా ఇలా వచ్చిన అభిమానులను చూసి ఆనందించినా తర్వాత బాధపడుతుంటారు, అయ్యో తన కోసం ఇంత సాహసం చేశాడా అన్నది కూడా. ఇలాంటివి కూడా నివారించడానికి కారణమవుతుంది. అందుకే ఎన్టీఆర్ ధైర్యం చేసి ముందుకొచ్చి ఒక ప్రకటన రిలీజ్ చేసి త్వరలో ఆయన అన్ని అనుమతులు తీసుకొని ఒక సమావేశం నిర్వహించడం చాలా అభినందనీయం. దీన్ని మరో కోణంలో, పొలిటికల్ కోణంలో కానీ మరో కోణంలో చూడడం సరికాదు.